ప్రభునందు ప్రియ సోదర సోదరులారా, అరవై మూడవ కీర్తనలో మొదటి వచనంలో దేవా నా దేవుడు నీవే అనే ఈ మాటలో దావీదు దేవుని తన యొక్క ఓనర్గా ఆయన భావిస్తూ మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఈ కీర్తన రాసినటువంటి పరిస్థితి యూదా అరణ్యంలో లేక జీపు అరణ్యంలో సౌలు రాజు చేత తరుమబడుతున్నటువంటి ఆ దినాలలో ఒక ప్రక్కన అబ్షాలోము తండ్రిని చంపడానికి వెంటబడుతున్నటువంటి ఆ సమయాలలో అరణ్య ప్రదేశాలలో క్రూరమైనటువంటి ఆ వన్య ప్రాణుల మధ్యలో దారి లేనటువంటి పరిస్థితులలో ఆయన వెళుతూ వ్రాసినటువంటి కీర్తనగా మనం గమనిస్తాం. అలాంటి పరిస్థితులలో ఎవరికైనా పాటలు వస్తాయా? దేవుని స్తుతించేటువంటి మాటలు వస్తాయా? ఎంత భయంకరమైన పరిస్థితి ఒకసారి ఆలోచించి, అరణ్యంలో వెళ్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి God is my owner and my master అని చెప్పగలుగుతున్నాడు. అంటే నేను ఎక్కడో ఉండాల్సినటువంటి వాడిని, అరణ్యంలో వెళ్తూ ఉన్నాను, అయినప్పటికీ దేవుడు నా యొక్క ఓనర్, ఆయన నన్ను పుట్టించినటువంటి వాడు, నా యజమానుడు అని చెప్పగలుగుతున్నాడు. అంటే బైబిల్ భాషలో అరణ్యము అనేటువంటిది హృదయము ఏ కీకారణ్యానికంటే మించినటువంటి అరణ్యంగా మానవుని యొక్క హృదయాన్ని గురించి పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఈ హృదయంలో నుంచి సర్ప విషము, పగబట్టేటువంటి స్వభావము, దొంగతనం చేసేటువంటి స్వభావము, ఇతరులకు కీడు చేసేటువంటి స్వభావము, నరహంతకులుగా మార్చబడేందుకు ప్రేరేపించేటువంటి స్వభావము ఈ హృదయంలో, మానవ యొక్క హృదయంలో ఉంటుంది. ఇంతకు మించినటువంటి అరణ్యం అంటే ఇంకొకటి ఉండదు. అలాంటి అరణ్యం కంటే మించినటువంటి రకరకములైనటువంటి దుర్గుణాలతో నింపబడినటువంటి మానవుని యొక్క హృదయంలో దేవుడిని స్తుతించేటువంటి మనసు ఎవరికైనా కలుగుతుందంటారా? నిద్ర లేని దగ్గర నుంచి నిద్ర పట్టేంత వరకు, అంటే స్పృహలో లేకుండా పోయేంత వరకు, నాకు తెలిసి నిద్రలో కూడా రకరకాలైనటువంటి వైబ్రేషన్స్ వలన పగలు తను ఏం మాట్లాడేదో ఎన్ని అప్పచెప్తా ఉంటాడు పెద్ద పెద్దగా. అది పరిస్థితి. మానవుని యొక్క హృదయము ఎటువంటి అరణ్యం కంటే కూడా భయంకరమైనటువంటి అరణ్యంతో పోల్చబడినటువంటిదిగా మనం చూస్తున్నాం. మనిషి యొక్క హృదయం ఎప్పుడు కూడా నేను అందరికంటే బాగున్నాను, అర్థం చేసుకుంటే ఎంత నల్లగా ఉన్నా సరే అబ్బా పర్వాలేదే అని అనుకునేటువంటి స్వభావం మనుషులది. ఇతరులు బాగుపడుతుంటే చూడలేనటువంటి స్వభావము మానవుని యొక్క హృదయం. అందుకని హృదయంలో నుంచి ఏదైతే బయటకు వస్తుందో అది మనిషిని అపవిత్రం చేస్తుంది యేసు ప్రభువే చెప్పాడు. ఇంకా నేను చెప్పేది ఏంటి? అలాగా అరణ్యంలో వెళుతూ దావీదు God is my owner, God is my master. మీరు చెప్పగలరు అలాగా? దేవుడు నన్ను సృష్టించాడు, ఓనర్షిప్ దేవుడిది, నన్ను పుట్టించినటువంటి వాడు నా దేవుడు, ఆయన నా ఓనరు, ఆయన ఇష్టం నన్ను ఎట్లయినా వాడుకోవచ్చు. నేను అరణ్యంలో పోయినా కూడా నన్ను చూసుకోవాల్సినటువంటి బాధ్యత నా ఓనర్దే, కాబట్టి నేనెందుకు భయపడాలి, నేనెందుకు ఏడవాలి అన్నట్టుగా దావీదు ఆయన ఓనర్షిప్ తీసుకుని యాభై మూడవ కీర్తన మొదటి వచనంలో ఆయన నా యొక్క యజమానుడు, నా ఓనర్, నన్ను పుట్టించినటువంటి వాడు అని తెలియచేస్తూ మూడు నాలుగో వచనం నుంచి ఐదో వచనం వరకు, ఆరో వచనం వరకు మనం చూస్తే ఆ ఆయన పట్ల దావీదుకున్నటువంటి ఆశని, the desire of God, దేవుని యొక్క ఆశని దావీదు తెలియపరుస్తున్నట్టుగా మనం చూస్తాం. ఆ మూడు నాలుగు ఐదు వచనాల్లో ఆరు వచనం వరకు రెండు మూడులో మనం ఆయన యొక్క ఆశని మనం చూస్తే ఆరో వచనం వరకు ఆయన యొక్క ఉనికి ఏంటి, దేవుడు అంటే ఏమై ఉన్నాడు, ఆయన ఎలాంటి వాడు, ఆయన ఎంత పరిశుద్ధంగా ఉన్నాడు, ఎన్ని హోదాలు ఆయన కలిగి ఉంటున్నాడు అనేటువంటి విషయాలను గురించి, దేవుని యొక్క ఉనికి గురించి బాగా ధ్యానం చేసుకుంటూ నడుచుకొని వెళుతూ ఆయన కీర్తిస్తున్నటువంటి విధానాన్ని మనం చూస్తాం. ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం చివరి వచనం వరకు చూస్తే దావీదు తన యొక్క శత్రువులను నేను జయించగలను, ఎందుకంటే దేవుడు సర్వశక్తి కలిగినటువంటి వాడు, ఆయన మహాభయంకరుడైనటువంటి దేవుడు. తనను నమ్ముకొని తన బిడ్డలుగా తనను తాను అప్పగించుకున్నటువంటి వాళ్ళని ఆయన ఎలాగనైనా సంరక్షించగలడు, శత్రువులను నక్కల పాలు చేయగలడు. అబద్ధమాడు వారంటే దేవునికి ఇష్టం లేదు. నేను దేవుని బిడ్డగా సత్యాన్ని అన్వేషిస్తూ నడుస్తున్నాను కాబట్టి నేను నడిచేది అరణ్యమైనా సరే ఆ దేవుడు ఇంత గొప్పవాడుగా ఉన్నాడు అని నేను అర్థం చేసుకున్నప్పుడు నా శత్రువుల గురించి నేను భయపడను, నాకు విజయం ఇచ్చేటువంటి దేవుడు, నేను అరణ్యంలో వెళ్తున్నా కూడా నాతో వస్తున్నాడు అని ఆయన కీర్తిస్తున్నటువంటి కీర్తనగా మనం చూస్తున్నాం. ఈ యొక్క ధ్యానం ఇలా ఉంటే నేను పర్సనల్గా వ్యక్తిగతంగా మరికొంత ధ్యానాన్ని నేను చేశాను. ఆ ధ్యానంలో ఒక మాట నేను మీతో పంచుకుంటాను, దయచేసి ఏమనుకోకండి. కుటుంబంలో తల్లిదండ్రులు ఉంటారు, పిల్లలు ఉంటారు, అత్తమామలు ఉంటారు, లేకపోతే తోబుట్టులుగా వారి బంధువులు ఉంటారు, రకరకాలైనటువంటి వారు కుటుంబంలో ఉంటారు. పెద్ద ఇల్లుగా ఉండొచ్చు, చిన్న ఇల్లుగా ఉండొచ్చు, లేక అరణ్యంలో డేరాగా ఉండవచ్చు. కుటుంబం అంతా కలిసే ఉంటారు, కానీ అందరూ ఉన్నారు కానీ ఒంటరితనాన్ని కలిగి ఉన్నానే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కుటుంబమే, క్రైస్తవ కుటుంబమే, దేవుణ్ణి సేవించే కుటుంబమే, దేవుణ్ణి ఆరాధన చేసే కుటుంబమే, కానీ కొన్నిసార్లు ఎడారి జీవితాన్ని అనుభవిస్తున్నానా, నేను అరణ్యంలో నడుస్తున్నానా, ఇంట్లో ఉన్నానా, అందరిలో ఉన్నానా, ఒక్కడే ఉన్నానా, అర్థం కావట్లేదు ప్రభువా. లోకంలో తల్లిదండ్రులకు పిల్లలకు సమాధానము లేదు. రాకడ దినాల్లో తండ్రికి పిల్లలకు ఎలాంటి శత్రుత్వం ఉంటుందో, అత్తకి కోడలికి ఎలాంటి శత్రుత్వం ఉంటుందో, లోకంలో రాజ్యానికి మరొక రాజ్యానికి ఎలాంటి శత్రు స్వభావం ఉంటుందో, నెమ్మది లేనటువంటి స్థితి ఉంటుందో, అలాంటి పరిస్థితి ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందో అని ఇంకొంచెం లోతుగా వెళ్ళి మన యొక్క పరిస్థితిని దావీదు యొక్క జీవితంలో నుంచి కనుక మనం చూసినట్లయితే ఎడారిలో ఒంటరిగా ఉన్నట్టుగానే అక్షరార్థంగా యేసు ప్రభు కూడా అదే, దావీదు కూడా ఎవరితో తరుముబడుతున్నాడు ఈ జీపు లేక యూదారణ్యంలో వెళ్ళేటప్పుడు అంటే తన సొంత రాజ్యంలో పరిపాలన చేసే రాజు వలననే తరుమబడుతున్నాడు. రాజే తరిమేస్తుంటే ఇంకెవరు చేర్చుకుంటారు దేశంలో? ఒంటరి అయిపోలే. సరే పర్వాలేదు అనుకుంటే ఒక పక్క రాజు సైనికులు తరుముతుంటే మరొక పక్క సొంత కుమారుడు అందమైనటువంటి అబ్షాలోము మరొక పక్క తరుగుతున్నాడు. ఒంటరి జీవితం కాకపోతే ఇంకేం జీవితం అంటారు? అది వాక్యాన్ని అనుసరించే ధ్యానం చేస్తాం. అందువల్ల మన కుటుంబాల్లో కూడా ఒక్కొక్కసారి క్రైస్తవ కుటుంబాల్లో అందరూ ఉన్నా సరే ఎడారిలో ఉన్నటువంటి అనుభవము ఇంకొంచెం లోతుగా నేను ధ్యానం చేస్తే ఏమనిపించిందంటే, సంఘములో ఎంతో అందమైనటువంటి వస్త్రాలంకరణ చేసుకొని ఎంతో పరిశుభ్రమైనటువంటి రీతిలో పర్ఫ్యూమ్స్ కూడా కొట్టుకొని చక్కగా వచ్చి మందిరంలో ఎంతో సమృద్ధి అయినటువంటి రీతిలో గుంపులు గుంపులుగా చేరి వచ్చినా సరే వారందరి మధ్యలో రొట్టె విరుస్తూ ఆయన రక్తంలో శరీరం పాలు పొందుతుంటున్నారు. కానీ ఒకరిని ఒకరు పలకరించుకునే విషయాల్లో ఈ నేటి క్రైస్తవ స్థానిక సంఘాల్లో కొరవడినటువంటి కారణం చేత సంఘంలో అందరూ ఉన్నారు, సంఘ పెద్దలు సేవకులు ఉన్నారు, అద్భుతమైన బోధలు చెవికి వినపడుతూ ఉన్నా ఏంటో కొంత కొంత వెలితిగా ఉంది అనిపిస్తా ఉంది, ఇంకేదో తగ్గినట్టు ఉంది అనిపిస్తా ఉంది, యేసు ప్రభు లాగా పలకరించే వాళ్ళు కనబడటం లేదే అనిపిస్తా ఉంది. ఎవరికి వారు మా యొక్క హోదా, మా యొక్క స్టేటస్, మా యొక్క స్థితి వాళ్ళని పలకరిస్తే ఏమైపోతుందో అనేటువంటి విధానం తప్ప, దేవుని సంఘంలోనికి వచ్చిన తర్వాత లోకంలో ఆఫీసర్ అయినా, చిన్న రోడ్డు పక్కన బండి మీద అరటిపండ్లు అమ్ముకునే వాళ్ళైనా సమానం అనే పరిస్థితిని మర్చిపోతూ ఉన్నారు. అందువల్ల సంఘంలో కూడా నాకు ఏమని అనిపిస్తుందంటే ఎడారిలాగానే కనపడతాం, అరణ్యం లాగానే. సంఘంలో దేవుని వాక్యము వినడము, పరిచయం చేయడం అయిపోయిన తర్వాత దేవునిని గొప్ప చేయడానికి బదులుగా వ్యక్తులను గొప్ప చేస్తున్నటువంటి పరిస్థితి చూసినప్పుడు ఆ వ్యక్తులు మరొక వ్యక్తులను తక్కువ స్థాయికి చూచి ప్రత్యక్షంగా బహిరంగంగానే తృణీకరిస్తున్నటువంటి విధానాన్ని చూసినప్పుడు that is also one of the desert experiences. ఎడారిలో ఆ ఇశ్రాయేలు కొద్ది దూరం ఎడారిలో పోతా ఉంటారు, మరి కొంత దూరం అరణ్యంలో వెళ్తా ఉంటారు, మరి కొంత దూరం వెళ్ళిన తర్వాత కనానులో కూడా ఫలవృక్షాలు పండేటువంటివి, పాలు తేనెలు ప్రవహించే దేశమే. కానీ దారి ఎట్లాంటిదో తెలుసా మీకు? అరణ్యంలో గుండా వెళ్ళాలి, ఎడారిలో గుండా వెళ్ళాలి. ఆ దేశంలో కూడా కొన్ని ప్రాంతాల్లో పండేటువంటి భూములు ఉన్నాయి, పండనటువంటి భూములు కూడా. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అరే ఇంతమంది మేము బయలుదేరి వచ్చాము, ఇక్కడికి వచ్చింది ఇద్దరమేనా అని వాళ్ళు కూడా. ఎడారి జీవితం, అరణ్య జీవితం. యేసు ప్రభుని నమ్ముకొని రక్షణ పొందినటువంటి దేవుని ప్రజలమైన మనము ఎక్కడ సంతృప్తిని పొందగలము, ఎక్కడ సంతోషాన్ని పొందగలము, ఎక్కడ దైవ సాన్నిధిని సమృద్ధిగా అనుభవించగలము అని అంటే, ఈ అధ్యాయం చదువుతుంటే, ఈ పది దినాలుగా నేను ధ్యానం చేస్తుంటే ఇందులో దేవా నా దేవుడవు నీవే, వేకువనే వెదకుతూ నీ బలమును నీ ప్రభావమును చూడా నేనెంతో ఆశతో ఉన్నాను దేవా. అట్లా పాడుకుంటూ కన్నీరు కార్చుకుంటూ ఒక విశ్వాసగా వెళ్ళాల్సినటువంటి అనుభవాన్ని దావీదు జీవితంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ మూడవ వచనం మనం ఏదైతే ధ్యానం చేయాలనుకున్నామో రెండు మూడు మాటలు చెప్పుకొని మనం ముగించుకుందాం. నీ కృప జీవము కంటే ఉత్తమము. God's loving kindness is better than life. Life బెటరా, దేవుని ప్రేమ బెటరా చెప్పాలి. దేవుని ప్రేమ ఎందుకు బెటర్ అని మనం చెప్పుకుంటున్నామంటే, జీవితం అనేది డెబ్బై సంవత్సరాలు లేకపోతే ఎనభై సంవత్సరాలు. దేవుని యొక్క ప్రేమ అనేటువంటిది దానికి మరణమే. యేసు ప్రభు రక్తంలో విమోచించబడినటువంటి వాళ్ళు మరణములో నుంచి నిత్య జీవంలో ప్రవేశించబడ్డబడ్డారు అని మనం చూస్తాం. కాబట్టి ఆయన కోపము నిమిషం మాత్రం ఉంటుంది, కానీ ఆయన దయ ఆయుష్కాలం అంట. ఏది ఆయుష్కాలం? ఆయన దయ ఈ లోకంలో బియాండ్ the grave yard, సమాధి తర్వాత కూడా ఆయన దయ చూపించి దీన శరీరాన్ని మహిమగల శరీరంగా మార్చి ఆయనతో పాటు నిత్యత్వంలో ఉండేటువంటి కృప అనుగ్రహిస్తుందంటే God's love is better than life. చాలా మంది జీవితాన్ని ప్రేమిస్తూ ఉంటారు, కానీ దేవుని పిల్లలు దేవుని ప్రేమని ప్రేమించే వాళ్ళుగా. చాలా మంది జీవితం ఎంత గౌరవంగా బ్రతికితే బాగుంటుంది అని live is better than life అట్లా కూడా చెప్తారు. వాళ్ళు వాళ్ళ యొక్క జీవన విధానము, వారి యొక్క గృహము, వారి యొక్క వస్త్రధారణ, వారి యొక్క సంభాషణ, వారి యొక్క విద్య, ఈ పరిస్థితులన్నింటినీ వాళ్ళు ప్రేమిస్తుంటారు. కానీ దేవుని ప్రేమను మర్చిపోతూ ఈ పరిస్థితులు ఇవన్నీ కూడా దేవుడు చూడడు, కానీ మనిషి యొక్క అంతరంగాన్ని ఆయన చూస్తాడు. కాబట్టి కొంతమంది జీవితాన్ని ఎలాగ జీవించాలి, భవిష్యత్తులో మన జీవితం ఎలా ఉండాలి అని అనుకుంటానికే వాళ్ళ ఆయుష్కాలం అంతా సరిపోతా ఉంది. నేనైతే దేవుని ప్రేమని నేను చూడాలి, ఆ ప్రేమకు నేను విలువ ఇవ్వాలి అని ఆలోచన చేస్తున్నాను అన్నట్టుగా ఈ కీర్తన రాస్తూ ఉంటున్నాడు. కొంతమంది జీవితానికి వాల్యూ ఇస్తారు, బ్రతుకు విలువగా ఉండాలి అని అనుకుంటారు. ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా విలువైనటువంటి బ్రతుకు బతకాలి అని, ఏం బతుకురాని బతుకని అనిపించుకోకూడదు అని అనుకుంటారు. నిజమే, వాస్తవమే. కానీ దానికంటే ఎక్కువగా నేను నా దేవుని ప్రేమను ఎంతగా తెలుసుకోవాలి అని ఆశ ఉంది అనే విధానంలో ఇక్కడ భక్తుడు ఈ కీర్తన రాస్తుంటున్నాడు. మనము విలువైనటువంటి జీవితము జీవించినా కూడా దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఎంత ఘనుడైనా కూడా ఊపిరిపోయిన తర్వాత ఎట్లాంటి వాడంట? వట్టి మట్టి అని దేవుని వాక్యం సెలవిస్తాడు. చాలా మంది మర్యాదగా జీవించాలని ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క జీవన విధానాన్ని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. కానీ దేవుని యొక్క ప్రేమ ఆ విధానాన్ని మర్చిపోయేవాళ్ళుగా. ఇది నేటి దినాలలో కుటుంబాలలో ఉంది, సంఘాలలో కూడా. అందుకనే ఎడారి అరణ్యము లేక ఎడారి, ఏది కనబడదు, ఏది పండదు, ఫలింపే లేదు. ఆ ఎడారి అనుభవము, నీళ్లు దొరకవు, ఆహారం దొరకదు, ఎండ ఉంటుంది, తోడెవరు ఉండరు, ఒంటరి పరిస్థితి. సరే అనుకుని ప్రయాణంలో వెళుతూ ఉంటే అరణ్యము, ప్రతి ఒక్కరూ ప్రభ పగపట్టి స్వభావం, ప్రతి ఒక్కరూ అబద్ధాలతో నింపబడినటువంటి పరిస్థితి, ఒకరికంటే ఒకరిని హెచ్చుగా ఎంచుకునేటువంటి పరిస్థితి, చూస్తూ చూస్తూ సాటి మానవుని ఇబ్బందులు పాలు చేయాలనేటువంటి కోరిక, హత్య చేయాలనేటువంటి కోరిక, అరణ్య జీవితము. లోకమంతా అట్లనే ఉంది, పరిస్థితులన్నీ అట్లనే ఉన్నాయి, మనుషుని యొక్క హృదయంలో ఉన్నటువంటి పరిస్థితులు. అందుకనే దేవుడైన యెహోవా మరొకసారి ప్రక్షాళన చేద్దామని ఈ క్రూర మృగాలతో సహా అన్నింటినీ కూడా నోవహు ఓడలోనికి ప్రవేశించినట్టుగా చేసి సమస్తాన్ని ఆయన నిర్మూలన చేశాడు ఒకప్పుడు నీటితోటి. కానీ ఎన్నడూ అలాగ చేయనని రెయిన్బోని ఆయన ఇచ్చాడు. అయినా కానీ మళ్ళీ పుట్టినా కానీ మళ్ళీ పరిశుద్ధమైనటువంటి స్థితిలో వాళ్ళని ఉంచాలని కోరుకున్నా కానీ జ్ఞానం ఎక్కువైపోయింది, జ్ఞాన యుగం ఎక్కువైపోయింది. దేవుని గురించినటువంటి ఆలోచన మరిచిపోయేటువంటి పరిస్థితులు. కానీ ఇలాంటి అరణ్య ఎడారి జీవితంలో నా దేవుడు ఆయన కృప జీవము కంటే ఉత్తమము. God's loving kindness is Greater than, better than life. నా జీవితం ముఖ్యమైనది కాదు, దేవుని యొక్క ప్రేమ, ఆయన ప్రేమించే తత్వము, ఆయన దయ ఆ ఆయుష్కాలం అంతా ఉంటుంది అని నిబ్బరంగా తన యొక్క మనసుకి చెప్పుకుంటున్నట్టుగా మనం చూస్తుంటున్నాం. నా పెదవులు నిన్ను స్తుతించును, కాబట్టి నా పెదవులు నిన్ను స్తుతిస్తాయి అనేటువంటి ఈ మాటను చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ముప్పైవ కీర్తనలో ఐదవ వచనంలో ఆయన కోపం నిమిషమాత్రమును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉదయం ఉదయం సంతోషము. పన్నెండవ వచనం చూడండి, నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ప్రార్థన చేసినటువంటి అదే పెదవులు దేవుని స్తుతించేటువంటి పెదవులుగా ఆయన చేశాడు అనేటువంటి మాటని మనం చూస్తున్నాం. యాభై ఒకటవ కీర్తనలో పదిహేనవ వచనంలో మనం గమనించినట్లయితే, ప్రభువా నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము అన్నాడు. అరవై ఆరవ కీర్తన పదిహేడవ వచనంలో మనం గమనించినట్లయితే, ఆయనకు నేను మొర్రపెట్టి తిని అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండేను అని మాట మనం చూస్తాం. కాబట్టి ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ఈ చిన్న వాక్య ధ్యానం మన సమయంలో ధ్యానం చేశాము. ఎడారిలో అర అరణ్యంలో వెళుతూ దేవుడు నా ఓనర్, ఆయన నా యజమానుడు అని తనను తన తనను పుట్టించినటువంటి దేవుణ్ణి అర్థం చేసుకుని మొదటి వచనంలో అంటే రెండు మూడు వచనాలలో ఆ దేవుని పట్ల నాకు ఆశ ఎట్లా ఉందో అని దావీదు చెప్తూ, నాలుగైదు ఆరు వచనాలలో ఆయన ఏమై ఉన్నాడో అనేటువంటి దేవుని మహాత్మ్యాన్ని గురించి ఎరిగినటువంటి దావీదు ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు ఇలాంటి దేవుణ్ణి కలిగి నేను ఈ హృదయారణ్యము లాంటి ఈ లోకంలో ఎడారి జీవితాన్ని అందరూ ఉన్న ఒంటరితనాన్ని అనుభవిస్తున్నప్పటికీ ఆయన నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి నా శత్రువులు ఏమీ చేయలేరు. ఆ శత్రువులను జయించేటువంటి దేవుడు నాతో ఉన్నాడు కనుక నేను భయపడను, నాకు విజయం ఇచ్చేవాడు ఆయన అని తెలియచేస్తూ ఉన్నటువంటి కీర్తనగా మనం చూస్తున్నాం. మన యొక్క హృదయం ఎలాగ ఉంది? మనం కూడా మన యొక్క హృదయాల్లో ఈ లోకంలో ఇతరుల పట్ల ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉంటున్నాం? మన హృదయంలో కూడా తిరస్కార స్వభావము, సర్ప విషయము, పట్టుబట్టేటువంటి స్వభావము, లేక అబద్ధాలాడేటువంటి స్వభావము, దేవుని గురించి ఆలోచన చేసే దానికంటే ఎక్కువ మన జీవన ప్రమాణాలను గురించి ఆలోచన చేసేటువంటి విధానాన్ని పెంచుకుంటూ ఆయన ప్రేమను అర్థం చేసుకోలేకుండా ఆయన ప్రేమను ఇతరులకు చూపించే విషయంలో వెనకబడుతున్నామా? ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ మనం ఉండాలి. అలాంటి దావీదుని తిరిగి రాజుగా ఆయన అభిషేకించి ఎవరైతే తిరస్కరించారో వారిని పరిపాలన చేసేటువంటి వానిగా చేశాడు. అలాంటి కృప దేవుడు దేవుని పిల్లలమైన మనకు ఈ లోకంలో ఒంటరి జీవితం అనుభవిస్తున్నటువంటి మనస్సు ఇంట బయట మనం కలిగి ఉన్నప్పటికీ ఆ దేవుడే నన్ను పుట్టించాడు, నా యజమానుడు నాతో ఉన్నాడు, ఆయన గొప్పతనం ఇంత, ఇంకా నేనెందుకు భయపడాలి అనే ఎవరికి వారు మన హృదయాన్ని నిబ్బరం చేసుకుంటూ ఆయన కొరకు ఈ లోకంలో ముందుకు సాగడానికి ఈ గీతం ఎంతగా సహకరిస్తుందంటారు? అలాగే మన వ్యక్తిగతమైన ఆత్మీయ జీవితంలో ఈ చిన్న ధ్యానము సహాయం చేయడానికి ప్రభు మనకు సహాయం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభు. మానవ మాత్రులం తండ్రి, కేవలం మీకు అప్పగించుకుంటే మమ్మల్ని నాయన మీ మాటలతోటి ఆదరించి పంపించే దేవుడు మీకు స్తోత్రాలు తండ్రి. ఇంకా మేము మీ విలువంగా మీ ప్రేమను నాయన గమనిస్తూ విలువనిస్తూ మీ ప్రేమ ఇతరులకు చూపిస్తూ ఒంటరిగా ఉన్నాము అనే స్వభావంతో ఉన్న పరిస్థితులు ఉన్నప్పటికీ మీరు మాకు తోడుగా ఉన్నారు. విజయవంతంగా మేము మిమ్మల్ని చేరుకోగలము. ఈ లోకంలో కూడా జీవించినంత కాలము మాకు తోడుగా ఉన్నటువంటి జీవం కలిగిన ఆయన సైన్యములకు అధిపతిమైనటువంటి దేవుడుగా మీరు ఉన్నారనే ధైర్యంతో ముందుకు సాగడానికి మాకు తెలియకుండా మా ముందు వెనక ఇరు ప్రక్కల మమ్మల్ని ఆవరించి నడిపించమని, అన్ని విషయాల్లో మమ్మల్ని మా పిల్లలను ఆశీర్వదించమని, ఆయా స్థానిక ప్రకటనలు జ్ఞాపకం చేసుకున్న కృప చూస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.